దాని తర్వాత యెహోషువ 1:1.
యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తరువాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడునైన యెహోషువకు ఇలాగు సెలవిచ్చెను.
ఆమేన్. దేవునికి స్తోత్రం. యెహోషువ ఎవరంట? నూను కుమారుడు ప్లస్ మోషే పరిచారకుడు అని చెప్పండి అందరు కూడా. ఇంకొకసారి, మోషే అనే నాయకుని దగ్గర పరిచర్య చేసుకుంటా ఉన్నాడు ఒక వ్యక్తి, ఆయన పేరే యెహోషువ, జాషువా. లీడర్ దగ్గర ఏం చేస్తున్నాడు ఆయన? పరిచర్య చేస్తున్నాడు. ఎవరికి పరిచర్య చేస్తున్నాడు? లీడర్కి పరిచర్య చేస్తున్నాడు. ఆ ఊరంతా, సమాజం అంతా, ప్రాంతమంతా ఎటువంటి పేరుతో పిలువబడ్డాడు? మోషే పరిచారకుడైన యెహోషువ అని పిలువబడ్డాడు. హల్లెలూయా. ఆ పేరు తెచ్చుకున్నాడు. అందరూ ఆమేందని చెప్పండి. హల్లెలూయా. మోషే అతని నెత్తి మీద చేపెట్టి ఆ ప్రార్థించినప్పుడు అతడు జ్ఞానాత్మపూర్ణుడయ్యాడు, బలం తెచ్చుకున్నాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు అతడు అంటే, మోషే యెహోషువాకు ఎట్లున్నాడు? ఆశీర్వాదకరంగా ఉన్నాడు. అందరూ ఆమేందని చెప్పండి. మోషే యెహోషువాకు ఆశీర్వాదకరంగా ఉంటే ఇప్పుడు యెహోషువ ఏం చేశాడు? మోషేకు ఆశీర్వాదకరంగా ఉన్నాడు. ఏ రీతిగా? మోషేకు పరిచర్య చేసుకుంటా. హల్లెలూయా. మనం దేవునికే చేయాలన్నా సేవకులకేంది, వాళ్ళు మనుషులు మనలాంటి వాళ్ళు, వాళ్ళతో మనం పట్టించుకుంటే తప్పునైనా అది. ప్రభు అంటారు, కనబడిన వాణ్ణి నువ్వు ప్రేమించలేకపోతే కనబడిన నన్నేం ప్రేమిస్తావు అంటాడు. హల్లెలూయా. నాయకునికి నువ్వు లోబడకపోతే ఆమేన్, దేవునికి ఏం లోబడతావు? సో ఎంత మంచి పేరు తెచ్చుకున్నాడు కదా. అంటే ఇప్పుడు ఒక మాట చెప్పాలంటే యెహోషువ మోషేకు ఎట్లున్నాడు? ఆశీర్వాదకరంగా ఉన్నాడు. దేని ద్వారా? పరిచర్య చేస్తూ, పరిచారకుడిగా ఉండి, ఆయన సినాయి పర్వతం వెళ్ళి దేవుని ప్రత్యక్షతలను పొందుకొని దేవుని సన్నిధిలో కూర్చొని దేవుని ముఖాముఖిగా చూస్తూ స్నేహితుల్లాగా మాట్లాడుకుంటూ ఆ మోషే బిజీగా ఉంటే ఆ కొండ కింద ఆయన గుడారంలో ఈయన నివసిస్తూ ఉన్నాడు.
అంటే he is also training himself. ఆయన కూడా యుద్ధాలు చేయడానికి సిద్ధపడతా ఉన్నాడు. యుద్ధాలని యెహోషువానే చేశాడు. యెహోషువ 33 మంది రాజులతో యుద్ధాలు చేసి జయించాడు. ఆమేన్, హల్లెలూయా. పాస్టర్ ఏమో పెద్ద పాస్టర్ ప్రార్థనలు ఉంటే చిన్న పాస్టర్ ఎక్కడున్నాడు? తర్ఫీదు పొందుతున్నాడు యుద్ధాలు చేయడానికి. ఆమేన్. ఇప్పుడు మీకు అంటాను, దర్శనం ఎవరిది? దర్శనం ఎవరిది? మోషేది. ఏంటి ఆ దర్శనం? ఇజ్రాయేలును పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి వారిని నడిపించాలని. ఒక భాగం రాగానే మోషే పని అయిపోయింది, అక్కడ ఆపేసాడు దేవుడు. ఇప్పుడు నెక్స్ట్ ఆ దర్శనాన్ని కంటిన్యూ చేయడానికి ఎవరిని ఎన్నుకున్నాడు? అయితే యెహోషువ ఎన్నుకోబడ్డానికి యెహోషువ యొక్క క్వాలిఫికేషన్ ఏంటి? మోషేకు పరిచర్య. మోషేకు పరిచర్య, దేవుని కాదు, ఎవరికి? అదొక పరిచర్య. మోషేకు ఆశీర్వాదకరంగా కర్రేది అనగా నీకు. ఆమేన్. సరే నేను యుద్ధానికి వెళ్తానంటే సరే నేను పోతాను ఖడ్గం పట్టుకొని, నువ్వు మాత్రం నా కోసం ప్రార్థన చేయి చేతులెత్తి. హల్లెలూయా. సో ఈ రీతిగా అతడు ఆశీర్వాదకరంగా ఉన్నందుకు ఏమైందంట, 17వ వచనం చూడండి.
మోషే చెప్పిన ప్రతి మాట మేము వినినట్లు నీ మాట విందుము.
ఓహో,
నీ దేవుడైన యెహోవా మోషేకు తోడైయుండినట్లు నీకును తోడైయుండునుగాక.
ఆమేన్. జనాలు ఆశీర్వదిస్తున్నారనని. ఇప్పుడు నాయకుడు ఒక గొప్ప నాయకుడని ఎప్పుడు మార్చబడతాడంటే మనుషులు ఆయన మాట వినాల. ఆమేన్. మాట వినకుంటే నాయకుడే కాదు. హల్లెలూయా. ఇప్పుడు ప్రభు నన్ను ఒక నాయకునిగా నిలబెట్టాడు, నేను మీకు వాక్యం చెప్తున్నాను, మీరు టకాన్ లేచి ఎక్కడో అక్కడ వెళ్ళిపోతున్నారు అనుకో, అది ఎట్లుంటుంది? ఎవరిని అవగౌరవపరిచినట్టుంటుంది? ఒకటి దేవుని, రెండవది సో నాయకుల దగ్గర ఒక వ్యక్తి వింటున్నాడు మాట అంటే, ఇని ప్రవర్తిస్తున్నారంటే నిజంగా నాయకుడు గొప్ప నాయకుడు. సో ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది, మోషేకు యెహోషువ ఆశీర్వాదకరంగా ఉన్నాడు కాబట్టే అతడు ఏమయ్యాడు తెలుసా? ఒక గొప్ప నాయకుడుగా, స్వాధీనపరుచుకున్న నాయకుడుగా దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. అది నా పాయింట్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దాని తర్వాత చూడండి 2 రాజులు 3:11, 2 రాజులు 3:11.
యెహోషాపాతు అతని ద్వారా మనము యెహోవా యొద్ద విచారణ చేయుటకు
యెహోవా యొద్ద విచారణ చేయుటకు యెహోవా ప్రవక్తలలో ఒక్కడైనను ఇచ్చట లేడా అని అడిగెను.
యెహోవా ప్రవక్తలలో ఒకడైనను ఇచ్చట లేడా అని అడిగెను. అంతట ఇశ్రాయేలు రాజు సేవకులలో ఒకడు ఏలియా చేతుల మీద
అంతటా ఇశ్రాయేలు రాజు సేవకులలో ఒకడు ఏలియా చేతుల మీద నీళ్లు పోయుచు వచ్చిన షాపాతు కుమారుడైన,
నీళ్లు పోయుచూ వచ్చిన షాపాతు కుమారుడైన ఎలీషా ఇక్కడ ఉన్నాడని చెప్పగా,
అందరు ఆమేందని చెప్పండి. ఎలీషా యొక్క ఐడెంటిఫికేషన్ ఏంటి? ఏలియా చేతుల మీద నీళ్లు పోసినాడట. ఏలియా ఎవరు?
ఒక గొప్ప ప్రవక్త. ఆ ప్రవక్త దగ్గర ఈయన చేసిన పరిచర్య ఏంటి? చెప్పరే గట్టిగా. అంటే నీళ్ళ బాటలు మోసినా కూడా ఏమొస్తుంది మనకు? చెప్పరే గట్టిగా. హల్లెలూయా, ఆమేన్. నువ్వు ఆల్రెడీ ఆశీర్వదించబడ్డావు, ఇంకేం కావాలి నీకు? ఆశీర్వాదాలు. ఆశీర్వాదం వద్దు, అభిషేకం కావాలా? ఏం కావాలా? హల్లెలూయా. ఏ అభిషేకము? ఆయన 7 అద్భుతాలైతే మనం 14 అద్భుతాలు చేసి అభిషేకం కావాలా? హల్లెలూయా. అంటే ఈయన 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 ఏలియాకు ఎట్లా ఆశీర్వాదకరంగా ఉన్నాడు? చేతుల మీద నీళ్లు పోసే రీతిగా. Praise the lord, హల్లెలూయా. ఆ రీతిగా ఆయన ఇజ్రాయెల్లో గుర్తింపబడ్డాడు. ఎవరు ఆ ఎలీషా అంటే? ఎవరు అంటే ఆయనయా ఏలియా చేతుల మీద నీళ్లు పోసినోడు అంటే. అవునా అమ్మా, అంత బలమైన ప్రవక్త దగ్గర ఉన్నాడు ఆయన. Praise the lord. ఆ పరిచర్య చేసినందుకు, ఆ పని చేసినందుకు, సేవకునికి ఆశీర్వాదంగా ఉన్నందుకు ఏం జరిగిందో తెలుసా? చూడండి 2:11, 2వ అధ్యాయం 11వ వచనం.
వారు ఇంకా వెళ్ళుచు మాటలాడుచుండగా, ఇదిగో అగ్ని రథము,
ఇదిగో అగ్ని రథము, అగ్ని గుర్రములను కనబడి వీరిద్దరిని వేరు చేసెను.
అగ్ని గుర్రములను కనబడి వీరిద్దరిని వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను.
అప్పుడు ఏలియా సుడిగాలి చేత
ఎలీషా అది చూచి, నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలు వారికి రథమును రౌతులను నీవే అని కేకలు వేసెను.
రౌద్రమును రౌద్రమును
అంతలో ఏలియా అతనికి మరలా కనబడకపోయెను. అప్పుడు ఎలీషా తన వస్త్రమును పట్టుకొని రెండు తునకలుగా చేసెను.
అందరూ ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. అటువంటి ఆశీర్వాద రీతిగా సేవకును ఉన్నందుకు సేవకుడు పోత పోత ఏమిచ్చిపోయాడు? దుప్పటి అనండి అందరు కూడా. కప్పుకొని నిద్రపో. ఇది కప్పుకొని నిద్రపోయే దుప్పటి కాదు. ఆమేన్, హల్లెలూయా. నాకు అనిపించింది, ఓ మర్మాలు తెలిసినప్పుడు ఏమేమి అవుతుంది లోపల. నాకు అనిపించింది మామూలుగా ఉన్నప్పుడు దుప్పటి ఇవ్వచ్చు కదా. ఏ మోకరించాయి, శాల్వా కప్పి నెత్తి మీద చేయబెట్టి ప్రార్థన చేయొచ్చు కదా.
వానిలో ఆసక్తిని చూడాలనుకున్నాడో, ఈడు ఎంతగా పరిగెడతాడు నా వెనక చూడాలనుకున్నాడో, నెక్స్ట్ జరగబోయే పరిచర్య ఇంకా బలమైన పరిచర్య కాబట్టి బాధ్యతగా ఉన్నాడో లేదో ఇవన్నీ చూశాడో. కానీ నేను అనుకుంటాను ఏలియా యొక్క హృదయంలో ఉన్న మంట ఏంటంటే, నేను ఎప్పుడైతే అగ్ని రథంలోకి ఎక్కుతానో, ఎక్కిన మరుక్షణమే ఈ దుప్పటి కూడా అగ్నిమయమైపోతుంది. అటువంటి దుప్పటిన నా శిష్యునికి వదిలితే వాడు కూడా అగ్ని లాంటి గొప్ప కార్యాలు నా రాజ్యము కోసం, దేవుని రాజ్యము కోసం పాటుపడతాడు. హల్లెలూయా. ఇప్పుడు ఎలీషా వేసుకొని తిరిగేది అగ్ని దుప్పటి. అందుకే అద్భుతాలు 14 అయిపోయినాయి, 7తో లేవు, 4తో లేవు, 14 డబుల్ డబుల్ అని చెప్పండి అందరు కూడా. నెత్తి మీద అభిషేకం ఉంటే అన్ని డబుల్ ఆశీర్వాదాలే, నెత్తి మీద అభిషేకం ఉంటే అన్ని డబుల్ కార్యాలే. ఇంకా అగ్నితోనూ అభిషేకించబడితే మామూలుగా ఉండదు కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంతమందికి కావాలి అభిషేకం? గంటపడండి సేవకులంట, వాక్యం వెనక, దాని సన్నిధి వెనక. హల్లెలూయా, ఆమేన్. అగ్ని అభిషేకమేగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. ఆయన అట్లా వెళ్ళిపోవడమో ఆలస్యం, అక్కడికి మోకరించి అయ్యా తండ్రి వెళ్ళిపోయినావా నాయనా అని లేదు. ఆయన పని ఆయన చేశాడు, ఇష్టడుగా కనబడ్డాడు, ఎత్తుకొని వెళ్ళిపోయినాడు. దేవుడు నీ పని నువ్వు చేసావు, నువ్వు పని చేసుకొని వెళ్ళిపోయావు, ఇంకా నా పని ప్రారంభమైంది. నేను యేసుక్రీస్తు నామములో భూమిని తలక్రిందులు చేయువాడిగా నేను నిలబడతాను. హల్లెలూయా. యేసు నామములో నేను దయ్యములను వెళ్ళగొడతాను. యేసు నామములో నేను రోగులను స్వస్థపరుస్తాను. యేసు నామములో పాములను ఎత్తి పట్టుకుంటాను. యేసు నామములో తేళ్లను తొక్కుతాను. యేసు నామములో నా తండ్రి రాజ్యాన్ని స్థాపిస్తాను అన్న తీర్మానం తీసుకొని రెండుటిగా చీల్చి ఒక్కటి యొర్దాను కొడితే అది పాయలైపోయింది అంతే. యేసు నామములో. హల్లెలూయా, ఆమేన్. ఏలియా వెళ్ళేటప్పుడు కూడా ఆశీర్వాదకరంగానే ఉన్నాడు ఒక వ్యక్తికి. ఆయన దగ్గర ఎంతోమంది జూనియర్ ప్రవక్తలు ఉన్నారు, అదంతా కాదు, ఒక ప్రవక్త వెనకబడినోనికే ఇచ్చిపోయినాడు అంతే. హల్లెలూయా. కాబట్టి ఎలీషా మహా గొప్పగా వాడబడ్డాడు. ఎంత గొప్పగా వాడబడ్డాడంటే ఆయన చనిపోయిన సంవత్సరం తర్వాత ఒక శవం, ఒక పేటిక వచ్చి ఆయన ఎక్కడైతే పెట్టబడ్డాడో అక్కడికి వచ్చి ఎప్పుడైతే ఆ శవపేటిక అట్లా తగిలిందో వాక్యం చెప్తుంది, తగిలితే ఆ సచ్చినోడు లేచి నిలబడ్డాడట. దేవునికి స్తోత్రం. అది అగ్నితో కూడిన అభిషేకం అంటే. ఏమైనా అంటే ఎలీషా ఎముకలలో ఇంకా ఏం తగ్గిపోలే.
మంట తగ్గిపోలేదని చెప్తారేమో అనుకున్నా, అగ్గి తగ్గిపోలేదని చెప్తారు అనుకున్నా. హల్లెలూయా. నాకు మండుతుందా నాన్న అలా ఎప్పుడు చూసినా ఏమంటుండాలా? ఎముకలు మండాలా, కడుపు మంటొద్దు. నా కడుపు మండుతుందన్న వాళ్ళని చూస్తే. ఎముకలు మండాలా. ఎంతమందికి ఎముకలు ఉన్నాయి? హల్లెలూయా. ఎముకలు చాలా చేసినాయి బైబిల్. అదొక ప్రసంగం చెప్పినా ఒకరోజు అప్పుల్లో. ఆమేన్. పచ్చి దవడ ఎముకతోడు 1000 మందిని లేపినాడంట సామ్సన్. హల్లెలూయా. సో ఎముక చాలా బలమైంది, దేవునికి స్తోత్రం. ఎముకలు ఏముండాలి ఎప్పుడు? మంట మంట. ఎముకలు ఎప్పుడు మండుతుండాలా, ఎముకలు ఎప్పుడు మండుతుండాలా. కడుపు మంట అద్దు. హల్లెలూయా, హల్లెలూయా. చివరిగా దానియేలు 2:1. ఎంతమంది ఆశీర్వదించబడుతున్నారు వాక్యం ద్వారా? ఎంతమంది ఆనందిస్తున్నారు వాక్యంలో? గట్టిగా చెప్పలే మరి. 2:1.
నెబుకద్నెజరు తన ఏలుబడి యందు రెండవ సంవత్సరమున కలలు కనెను.
ఆమేన్. ఏం చేశాడంట? అయ్యగారికి కళ వచ్చింది. కళలకు అంటనే ఉంటారు బయలు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈయన కళ చాలా అద్భుతమైన కళ. ఈయన కళ చాలా గొప్ప కళ. ఎంత గొప్ప కళ అంటే మర్చిపోయిన కళ. ఇప్పుడు వాళ్ళకున్న వాళ్ళకు, రాజ్యంలో ఉన్న వాళ్ళకి అందరికీ పిచ్చి పట్టింది, వెర్రి పట్టింది. ఎందుకు? ఉదయాన్నే లేచి అంటాడు, నా హృదయం మనసు బాగాలేదు, నాకు రాత్రి ఒక కళ వచ్చింది అంటే, చెప్పు రాజా, తమరు కలను సెలవిస్తే దాని యొక్క భావములను మేము తెలియజేస్తాము. మన మధ్యలో మంచి మాంత్రికులు వాళ్ళు వీళ్ళు రకరకాల వాళ్ళు సోదగాళ్ళు అందరూ ఉన్నారు, మీరు చెప్తే మేము చెప్తాము అని అంటే రాజు అన్నాడు, అది మాత్రం అడగకండి అన్నాడు. నేను మర్చిపోయిన కలను నాకు జ్ఞాపకం చెయ్యాలా, దాని భావం నాకు చెప్పాలా, లేకపోతే ఒక్కొక్కళ్ళను చంపుతా, అసలు ఇంకా జ్ఞానులే ఉండరు నా దేశంలో అన్నాడు. ఒరే, ఎంత ప్రమాదమైన పరిస్థితి వచ్చింది జ్ఞానులకు, మాంత్రికులకు, వాళ్ళకు వీళ్ళకందరికీ. అందరి మీద కత్తి పెట్టినాడు. ఇంకా నేను మర్చిపోయిన కళ నాకు జ్ఞాపకం చేయాల. మళ్ళీ చెప్తా వినండి, జ్ఞాపకం చేయడమే కాదు దాని భావం చెప్పాలా, లేకపోతే నరుకుతా అన్నాడు మన భాషలో. హల్లెలూయా. ఇది ఎక్కడిదిరా ఇది? ఏదైనా చెప్తే నాకు నల్ల పిల్లి కనిపించింది, తెల్ల పిల్లి కనిపించింది, దున్నపోతు కనిపించింది అంటే ఏదైనా చెప్పొచ్చు భావం. ఒక ఆమె వచ్చి అన్నదంటే పాస్టర్తో, నాకు రాత్రి దున్నపోతు కనిపించింది పాస్టర్ అయ్యా, ఏంటి దాని కల భావం అన్నాడంటే, అబ్బా ఈ దున్నపోతు ఏం చెప్పాలని ఈయనుండి వెంటనే అన్నాడంట, అమ్మా నువ్వు పక్కన ఎవరితోటైనా కొట్లాడినావమ్మా అంటే నీళ్ళ దగ్గర కొట్లాడినానయ్యా అన్నది. అదే దున్నపోతు వచ్చి కొడతా ఉంటుంది కదా, పో సమాధాన పడు అన్నాడట. ఈ పాస్టర్లు కూడా తక్కువలు కదా. ఆమె హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంతమందికి నల్ల పిల్లులు, తెల్ల పిల్లులు, అదే ఏదో కాకి ఒక్క రెక్కతో ఎగిరినట్టు, అవన్నీ విచిత్రమైన అన్న. స్తోత్రం. అవన్నీ మాకు తెచ్చి అడగకండి, హల్లెలూయా. సో ఇప్పుడు ఇక్కడ జరిగిన వాస్తవం అది. అప్పుడు ఏం జరిగింది? అందరికీ అలజడి వచ్చేసింది. దేవునికి స్తోత్రం. అక్కడ విద్య ప్రావీణ్యులు ఎవ్వడికి కాలే, కానీ నలుగురు ఉన్నారు అక్కడ బానిస బ్రతుకులో. ఒకరు షడ్రక్, మేషక్, అబేద్నెగో, దానియేలు. వీళ్ళ మధ్యలోకి వచ్చింది. ఎప్పుడైతే వచ్చిందో వీళ్ళందరూ ఏం చేశారు? అయ్యా, రాజుగారు చెప్పారు, అయ్యా ఒక్కరోజు మాకు టైం అయ్యా, మీరు దయచేసి తొందరపడొద్దు, ఆగ్రహపడొద్దు, కోపం రానియద్దు, దానికి అతంతా మేము చెప్తాం, ఒక్కరోజు ఉండదయ్యా. ఎందుకంటే రహస్యములను బయలుపరచు దేవుడు ఒక ఆయన ఉన్నాడు ఆకాశమందు. హల్లెలూయా. అటువంటి గొప్ప దేవుని ఆరాధిస్తున్న వాళ్ళం, అటువంటి గొప్ప దేవుని సేవిస్తున్న వారం, అటువంటి గొప్ప దేవుని ప్రకటిస్తున్న వారం, అటువంటి గొప్ప దేవుని నామమును ఎరిగిన వారం మేము అని చెప్పి వీళ్ళందరూ రాత్రి కూటం పెట్టుకున్నారు, ఉపవాస రాత్రి ఆల్ నైట్ ప్రేయర్ పెట్టుకొని ఈరోజు ఆల్ నైట్ ప్రేయర్ ఉంది. హల్లెలూయా. ఆల్ నైట్ ప్రేయర్లో మర్మాలన్నీ బయలుపరచబడతాయి, రహస్యాలన్నీ బయలుపరచబడతాయి. బజ్జుకున్నావంటే ఏముండవు. ఏమైందంట? ఈ నెల అంతా దరిద్రం పట్టింది, పడుతుంది. ఆమేన్. రాత్రి నిద్రపోయి బాగా ఉన్నావనుకో, ఈ నెలంతా కూడా కోపం, గర్వం, చిరాకు, బలహీనత, ఈ దయ్యాలన్నీ ఇంటి మీద ముందు నిలబడతాయి. పొద్దున్న తలుపు తెరిచాగానే వాక్యాలు అన్నీ వస్తాయి. నువ్వు రాత్రంతా మందిరంలో కనిపెట్టుకొని ప్రార్థన చేసి విజ్ఞాపన చేసి కన్నీళ్ళు గార్చి దేవుని కోసం, ఈరోజు ప్రసంగం అదే కదా, అనేకుల కోసం మనం విజ్ఞాపన చేయాలి, అదే ఆశీర్వాదం. అన్నీ చేసిపోయినాక నీతో పాటు ఆమేన్, హల్లెలూయా, యేసయ్య, ఆయన దూతలు, ఆయన సమూహాలు. ఇంకొక మాట చెప్తున్నాను, ఈ నెల కావలసిన ప్రతి అవసరత అంతా కూడా పట్టుకొని దేవదూతలు నీ ఇంటికి వస్తారు. అంతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. మర్మములను బయలుపరచు దేవుని రాత్రి ఆయన సన్నిధిలో మనం అందరం కలుసుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. నేను అంటాను, మర్చిపోయినది జ్ఞాపకం చేశాడు. నువ్వు రాత్రి వచ్చి కూర్చుంటే దాచబడినవన్నీ విడుదల చేస్తాడు నీ జీవితంలో. చీకటిలో ఉన్న రహస్య స్థలములో ఉన్న ధనాలను దేవుడు ఇస్తాడట. అదే మరి విషయం. ఆమేన్, హల్లెలూయా. ఏం జరిగింది ఇక్కడ? ఉదయానికి రిపోర్ట్ అంతా ఇచ్చేసాడు, స్కానింగ్ చేసేసాడు, అన్నీ చెప్పాడు, చెప్పుపో అన్నాడు, అంతే. ఆమేన్. ఇప్పుడు ఈ బానిసలు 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 అని పిలువబడుతున్న వీళ్లకు ప్రమోషన్ కావాలా? దేవుడు వీరెప్పుడు ఆ కాడి కిందనే ఉంటే చూసి చూసి ముడిసిపోడు.
వాళ్ళని హెచ్చించాలని చూస్తాడు ఆయన. వాళ్ళని ఎట్లా పైకి తేవాలి, నేను ఎట్లా నిలబెట్టాలని, రికార్డు స్థాపించి వీళ్ళని నిలబెట్టాలా. ఊరికి ఆషామాషిగా చేస్తే జరగదని చెప్పి రాజుకు కలను ఆయనే ఇచ్చాడు, మర్చిపోయేటట్టు ఆయనే చేశాడు, అవసరత వచ్చేటట్టు చేసి అవసరతను తీర్చడానికి జ్ఞానులను బలవంతులను ఎవరిని కాదు, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని, బలహీనులను దేవుడు ఏర్పరచుకొని, వీళ్ళ అనే వాళ్ళను ఏర్పరచుకొని రాజుగారి ముందు నిలబెట్టి ఆ కళ యొక్క భావం చెప్తే ఏం జరిగిందో తెలుసా? ఇక మీదట షడ్రక్, మేషక్, అబేద్నెగో, దానియేలు అనేవారు బానిసలుగా లేరు. మరి ఏమయ్యారో అని అడగండి గట్టిగా. 2వ అధ్యాయం 48, చివరిగా 48, 49.
అప్పుడు రాజు దానియేలును బహుగా హెచ్చించి
ఏం చేశాడు దేవుడు? నీ హెచ్చింపు కోసం దేవుడు నిన్ను ఒకరికి ఆశీర్వాదకరంగా నిన్ను నిలబెట్టాలని ఇష్టపడుతున్నాడు. నువ్వు ఒకరికి ఆశీర్వాదకరంగా ఉంటే నువ్వు హెచ్చింపబడతావు. చెప్పండి, నేను ఒకరికి ఆశీర్వాదకరంగా ఉంటే నేను హెచ్చింపబడతాను. నీకు ప్రమోషన్ వస్తుంది నువ్వు ఒకరికి ఆశీర్వాదకరంగా ఉంటే. నీ వ్యాపారము బహుగా ఆశీర్వదించబడుతుంది ఒకరికి ఆశీర్వాదకరంగా ఉంటే.
అనేక గొప్ప దానములిచ్చి
ఆమేన్. ఆఫరింగ్స్ ఇచ్చినాడు, అనేకమైన దానాలు ఇచ్చాడు.
అతనిని బబులోను సంస్థానమంతటి మీద అధిపతినిగాను బబులోను జనులందరిలో ప్రధానునిగాను నియమించెను.
Praise the Lord. ఎక్కడ బానిసోడు ఇప్పుడు అధిపతి అయ్యాడు. అధిపతి కాకుండా ప్రధాని అయ్యాడు.
అంతటా దానియేలు రాజునొద్ద మనవి చేసుకొనగా రాజు షద్రకు మేషాకు అబేద్నెగోయను వారిని బబులోను సంస్థానము మీద విచారణకర్తలనుగా నియమించెను.
Praise the Lord. Hallelujah.
అయితే దానియేలు రాజు సన్నిధిని ఉండెను.
ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దానియేలు వాళ్ళ ప్రేయర్ పార్ట్నర్లను మర్చిపోలేదు, వాళ్ళని కూడా రికమెండేషన్ చేశాడు. అయ్యా నేను చెప్పానే కానీ నాతో రాత్రంతా వీళ్ళు కూర్చొని ప్రార్థన చేశారయ్యా, కాబట్టి వీళ్ళకు కూడా రావాలయ్యా, నేను ఒక్కని ప్రధానిని అయితే సరిపోదు, మరి వీళ్ళు కూడా అసిస్టెంట్లుగా ఉండాలి, మరి ఏదో చేయి వీళ్ళకి కూడా అంటే వాళ్ళని కూడా అధికారులుగా విచారణకర్తలుగా చేసేసాడు, మంత్రులుగా చేసేసాడు. అంతేకా ఇప్పుడు వీళ్ళు బానిసలా మంత్రులా? వీళ్ళు బానిసలా ప్రధానులా? ఎట్లయ్యారు చెప్పాలా? సింపుల్గా చెప్పాలంటే రాజుకు వీరు ఆశీర్వాదకరంగా ఉన్నారు. మేం బానిసలం, మా బతికింతే అని లేరు వాళ్ళు.
రాజుకే వీళ్ళు ఆశీర్వాదకరంగా ఉన్నారంటే చూడండి ఇంక ఎంత ఉందో ఘనత. ఆమేన్. సో మన జీవితంలో మనం అదే రీతిగా బ్రతకడం నేర్చుకోవాలా. అందుకే వాక్యం అంటది, మేలు చేయుట యందు విసుకవద్దు. విశేషముగా ముఖ్యంగా ఈ విశ్వాస గృహమునకు చెందిన వారికి మేలు చెయ్యాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. సో ఈరోజు నుంచి మనం ఆలోచించే విధానం, క్రీస్తుకు కలిగిన మనసు మనకు, క్రీస్తుకు ఎటువంటి వాడు? జన సమూహాన్ని అట్లా చూచి వాళ్ళ మీద కనికరపడ్డాడు. ఆ కనికరం ఏం చేసింది తెలుసా? 5 రొట్టెలు 2 చేపలు పెట్టి వాళ్ళని తృప్తిపరిచేటట్టు చేసింది. యేసయ్య వారికి ఎట్లున్నాడు? ఆశీర్వాదకరంగా ఉన్నాడు. సో మనం కూడా ఇతరుల అవసరతలను చూద్దాం. ఇతరుల కోసం మనం ఏం చేద్దాం? ప్రార్థన చేద్దాం. ఇతరులకు మన చేతులు చాచుదాం. ఇతరులకు దేవుడు మనకిచ్చిన దాంట్లో నుంచే వాళ్ళకు మనం ఏం చేద్దాం? ప్రజలు, నువ్వు ఇతరులకు సాయం చేయడానికి నువ్వు అప్పులు చేయమని చెప్పడంలే, నువ్వు అడుక్కోమని చెప్పడంలే, నీ దగ్గర ఉన్న దాంతో నువ్వు చేయడం ప్రారంభిస్తే, సహాయం అనగానే డబ్బే అనుకుంటారు, అది చాలా పొరపాటు. కొంతమందికి మాట సహాయం కావాలి, కొంతమందికి కొంతసేపు కూర్చుంటే అదొక పెద్ద సహాయం వాళ్ళకు. ఆమె ఇప్పుడు రిటైర్డ్ అయిపోయిన ముసలోళ్ళు ఉంటారు, వాళ్ళకు పాపం పొద్దు పోదు వాడిపోదు, వాళ్ళకి ఎవరు కావాలా? వాళ్ళతో కూర్చొని 2 నిమిషాలు మాట్లాడే వాళ్ళు కావాలి. ఏ ముసలోడే కూర్చో, ఒక 2 నిమిషాలు కూర్చో, ఎంత ప్రేమ ఉంటుందో తెలుసా, ఎంత సంతోషం ఉంటుందో తెలుసా వాళ్ళ ముఖాలలో. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పిల్లలు ఎప్పుడు సంతోషపడతారు? చాక్లెట్ తీసుకుపోయి ఇస్తే సంతోషపడతారు. Your good bye daddy, good bye mummy అంటే ఎవడు సంతోషపడాడు. వాడికి ఒక క్యాడ్బరీ ఇచ్చాయి, 5 స్టార్ ఇచ్చాయి, వాడు చూసి ఎంత సంతోషపడతాడు. అట్లా ఈరోజు మనము అనేకులకు ఆశీర్వాదకరంగా చెప్పాలందరూ కూడా హల్లెలూయా. అయ్యా చక్కగా నవ్వుతావయ్యా, నవ్వు చూస్తే కడుపు నిండుతుంది అంటే ఇంకా నవ్వుతాను నేను. ఎందుకు? వాళ్ళని అది సంతోషపెట్టేది. అమ్మా వీళ్ళు నా నవ్వు మీద పడ్డారా అని మూసుకోం కదా, వాళ్ళని ఆదరించేది అది. మన మీద అభిషేకం ఉంది, అది చెప్తున్నా నేను. అమ్మా గ్లామర్ బోమర్ ఇవన్నీ కాదు, నెత్తి మీద ఉన్న అభిషేకం ఎటువంటిదంటే అనేకులకు ఆనందకరంగా మార్చేది అది, కాడిని విర్రగొట్టేది అది. కాబట్టి అనేకులకు ఆశీర్వాదకరంగా నీవు ఆశీర్వాదముగా నుందువు. నీవు ఆశీర్వాదముగా నుంటే ఏం జరుగుతుందో ప్రభు ఇంతవరకు అబ్రహాము జీవితాన్ని చూపించాడు, యోసేపు జీవితాన్ని చూపించాడు, యెహోషువ జీవితాన్ని చూపించాడు, ఎలీషా జీవితాన్ని చూపించాడు, దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగో వారి జీవితాలు చూపించాడు. వాళ్ళు అనేకులకు ఆశీర్వాదంగా ఉండి భూమిని తలక్రిందులు చేశారు. సో మనం కూడా అటువంటి కృపతో దేవుడు మనం నింపును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, thank you Lord, thank you Jesus. అందరూ మోకరించండి, చేతులు పైకెత్తండి, నా వెనక ఈ మాటలు చెప్పండి. యేసయ్యా, నన్ను ఆశీర్వాదముగా ఉందువు అని పిలిచిన దేవా, నీకు వందనాలు. నేను నా ఇంటి వారికి, నా రక్త సంబంధులకు, నా బంధుమిత్రులకు, నా స్నేహితులకు, ఆపదలో ఉన్నవారికి, ఇరుగు పొరుగులు ఉన్నవారికి, ముక్కు ముఖం తెలియని వారికి నేను నన్ను ఆశీర్వాదకరంగా ఉండడానికి పిలిచినందుకు వందనాలయ్యా. ఇతరులకు నేను ఆశీర్వాదకరంగా ఉంటే నేను ఎట్టి రీతిగా ఆశీర్వదించబడతానో మీ భక్తుల జీవితాల ద్వారా, మీ సేవకుల జీవితాల ద్వారా నాకు బయలుపరిచినందుకు వందనాలయ్యా. ఇది మొదలుకొని నన్ను ఆశీర్వదించండి, నన్ను ఆశీర్వదించండి అన్న ప్రార్థన కాదయ్యా. ఇది మొదలుకొని నేను అనేకులకు ఏ రీతిగా ఆశీర్వాదకరంగా, వారికి సహాయకరంగా, వారిని ఆదరించే విధంగా, వారిని బలపరిచే విధంగా, వారిని స్థిరపరిచే విధంగా ఉండడానికి నన్ను ఆశీర్వదించండి అయ్యా. యేసయ్యా, మీకే వందనాలయ్యా. చెప్పబడిన ఈ మాటలన్నీ కూడా నా హృదయంలో నీరు కట్టి ఫలింపచేయండి. ఈ రోజు నుండే, ఈ క్షణము నుండే అనేకుల అవసరతలు నాయనా, అనేకుల విన్నపాలు నాయనా, అనేకుల పరిస్థితులు నాయనా తెలుసుకొని ప్రభా వారి కోసం ప్రార్థన చేయడానికి, కన్నీళ్లు కార్చడానికి, సహాయము చేయడానికి, వారిని ఆదరించడానికి, వారిని బలపరచడానికి, తప్పులు ఎత్తి చూపించడానికి కాదయ్యా.
వాళ్ళలో ఉన్న బలహీనతలు ఎత్తి చూపించడానికి కాదయ్యా. ప్రేమ అన్నిటినీ కప్పుతుందని మీ వాక్యం సెలవిస్తుంది. అట్టి ప్రేమతో నా హృదయాన్ని, నా మనస్సును, నా జీవితమును నింపి నడిపించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము నా పరలోకపు తండ్రి. ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.